Subscribe to our channel and press the bell icon for the latest updates.
కెప్టెన్గా Rohit Sharma ఖాతాలో మరో రికార్డ్. ఆసీస్ గడ్డపై చారిత్రక టెస్ట్ సిరీస్ను కైవసం చేసుకున్న టీమిండియా న్యూజిలాండ్ పర్యటనలో కూడా తన జైత్రయాత్రను కొనసాగిస్తోంది. ఇప్పటికే ఐదు వన్డేల సిరీస్ను నాలుగు ఒకటితో కైవసం చేసుకున్న టీమిండియా ప్రస్తుతం మూడు టీ ట్వంటీల సిరీస్పై కన్నేసింది. రెగ్యులర్ కెప్టెన్ విరాట్ కోహ్లీకి సెలెక్టర్లు విశ్రాంతినివ్వడంతో Rohit Sharma నాయకత్వ బాధ్యతలను అందుకున్నాడు. చివరి రెండు వన్డేలతో పాటు న్యూజిలాండ్తో బుధవారం నుంచి ఆరంభమయ్యే మూడు టీ ట్వంటీల సిరీస్కు కూడా రోహిత్ శర్మనే నాయకత్వం వహించనున్నాడు. ఈ నేపథ్యంలో Rohit Sharma ఓ అరుదైన రికార్డుకు చేరువయ్యాడు. న్యూజిలాండ్లో భారత జట్టు ఇప్పటి వరకు ఒక టీ ట్వంటీ మ్యాచ్ను కూడా గెలవలేదు. రెండు వేల ఎనిమిది తొమ్మిది పర్యటనలో ధోని సారథ్యంలో టీ ట్వంటీ సిరీస్ ఆడిన టీమిండియా సున్నా రెండుతో ఓటమి పాలైంది. దీంతో ప్రస్తుతం న్యూజిలాండ్తో జరిగే మూడు టీ ట్వంటీల సిరీస్లో టీమిండియా ఒక మ్యాచ్ గెలిచినా న్యూజిలాండ్ గడ్డపై టీ ట్వంటీ మ్యాచ్ గెలిచిన తొలి భారత్ కెప్టెన్గా Rohit Sharma అరుదైన రికార్డుని సృష్టించనున్నాడు. ఇక సిరీస్ గెలిస్తే ఆ ఘనత కూడా రోహిత్ ఖాతాలోనే చేరుతుంది. దీంతో పాటు ఈ టీ ట్వంటీ సిరీస్లో Rohit Sharma మరో ముప్పై ఆరు పరుగులు చేస్తే టీ ట్వంటీల్లో అత్యధిక పరుగులు చేసిన క్రికెటర్గా Rohit Sharma నిలుస్తాడు. ప్రస్తుతం టీ ట్వంటీల్లో అత్యధిక పరుగులు చేసిన ఆటగాళ్ల జాబితాలో మార్టిన్ గప్తిల్ అగ్రస్థానంలో కొనసాగుతున్నాడు. అయితే వెన్నుగాయం కారణంగా భారత్తో వన్డే సిరీస్ నుంచి అర్ధంతరంగా తప్పుకున్న New Zealand opener Martin Guptill T twenty సిరీస్కు దూరమయ్యాడు. గప్తిల్ ఇంకా కోలుకోకపోవడంతో అతడి స్థానంలో ఆల్రౌండర్ జేమ్స్ నిషమ్ను New Zealand జట్టులోకి తీసుకున్నారు. ఈ మేరకు New Zealand క్రికెట్ బోర్డు అధికారిక ప్రకటన చేసింది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.